పూర్వం ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, పర్షియాలోని కొన్ని ప్రాంతాలు భారత్ను కలిపి అఖండ భారత్గా పిలిచేవారు. అఖండ భారత్గా ఉన్న కాలంలో అనేక దేవాలయాలను నిర్మించారు. మానవ నిర్మితం కాని ఆలయాలు కూడా కొన్నున్నాయి. అలాంటి వాటిల్లో ఒకటి బాకు ఆతేష్గాహ్ ఆలయం. బాకు ఆతేష్గాహ్ అంటే ఫైర్ టెంపుల్ అని అర్థం. గ్రేటర్ బాకు ప్రాంతంలోని సురఖానీ ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో అగ్ని నిత్యం వెలుగుతూనే ఉంటుంది. కొన్ని వందల శతాబ్దాలుగా భూమి నుంచి అగ్ని జ్వాలా రూపంలో వెలుగుతూనే ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతంలో నివసించే పర్షియన్లకు ఈ అగ్ని దేవాలయం ఓ ఆరాధన స్థలం. పర్షియన్ల నమ్మకాల ప్రకారం అతేహి అంటే అగ్ని, బాధి అంటే గాలి, ఆబే అంటే నీరు, హేకి అంటే భూమి. ఈ నాలుగు కూడా పవిత్రమైనవే. పవిత్రమైన ఈ నాలుగింటిని దైవంతో సమానంగా పూజించేవారు. శతాబ్దాలుగా పూజలు అందుకుంటున్న సురఖాని ప్రాంతంలోని జ్వాలకు పదిహేడు లేదా పద్దెనిమిదవ శతాబ్దంలో పంచభుజాకారంలో ఆలయాన్ని నిర్మించారు. దీని మధ్యలో బలి మండపం ఉంటుంది. ఈ మండపంలో ప్రధాన జ్వాల వెలుగుతూ ఉంటుంది. అయితే పద్దెనిమిది వందల ఎనభై మూడు వరకు నిరంతరాయంగా వెలుగుతూ వచ్చిన జ్వాలాముఖి ఆ ఏడాది నుంచి ఆలయంలో ఆరాధన తాత్కాలికంగా నిలిచిపోయింది. దీనికి ప్రధాన కారణం ఆ ప్రాంతంలో పెట్రోలియం పరిశ్రమలను ఏర్పాటు చేయడమే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జ్వాలాముఖి ఆలయం ఉన్న ప్రాంతాన్ని మ్యూజియంగా మార్చారు. అజర్బైజాన్ వెళ్లిన ప్రతి పర్యాటకుడు తప్పనిసరిగా జ్వాలాముఖిని దర్శించుకుంటారు. జీరోస్తియన్ సంప్రదాయంతో పాటు హిందూ మతంలోనూ అగ్నిని పవిత్రంగా పూజిస్తారు. జీరోస్త్రియనిజంలో అగ్నిని ఆథర్ అని పిలుస్తారు. అయితే ఆ జ్వాలాముఖి ఆలయం పై భాగంలో త్రిశూలం వంటి చిహ్నం ఉండడం వలన దీనిని హిందూ ఆలయంగా పూజిస్తూ వస్తున్నారు. జీరోస్తియన్లు కూడా ఈ ఆలయాన్ని హిందూ ఆలయంగానే పిలుస్తున్నారు. ఫైర్ టెంపుల్ హిందూ ఆలయం అని చెప్పడానికి అనేక శాసనాలు ఆధారంగా ఉన్నాయి. ఎక్కువ శాసనాలు సంస్కృతంలో లిఖించబడి ఉండడం విశేషం. కొన్ని శాసనాలు పంజాబీ భాషలో ఉండగా ఒకే ఒక్క శాసనం పర్షియన్ భాషలో రాయబడింది. ఈ శాసనాల్లో చాలా వరకు గణపతి పేరును ప్రస్తావించడం విశేషం. పర్షియన్ భాషలో లిఖించిన శాసనాలు పదహారు వందల అరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల పదహారు మధ్య కాలానికి చెందినవిగా చెబుతున్నారు. అక్కడి స్థానికుల అభిప్రాయం ప్రకారం బాకులోని హిందూ వర్తకుల సంఘం నాటి షిర్వాన్ షా రాజవంశం పతనమవుతున్న సమయంలో రష్యాలో ఈ ప్రాంతం విలీనానికి ముందు శాసనాలను ఏర్పాటు చేసి ఉంటారని చెబుతున్నారు. అజర్బైజాన్లోని బాకు ప్రాంతంలో ఉన్నట్టుగానే భారత్లోని హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లాలోనూ జ్వాలాముఖి అనే గ్రామంలో అగ్ని ఆలయం ఉంది. ఈ రెండు ఆలయాలు ఇంచుమించుగా ఒకే దేవతారాధన జరుగుతుంది. ప్రతి మనిషికి జీవనానికి అత్యంత ముఖ్యమైనదిగా చెబుతున్న అగ్నిని పూజించడం సంప్రదాయంగా వస్తోంది. బాకులోని ఆలయాన్ని పెద్ద జ్వాలాముఖి ఆలయంగా చెబితే కంగ్రాలోని ఆలయాన్ని చిన్న జ్వాలాముఖి ఆలయంగా చెబుతారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో తొలిసారి జీవాంజీ జంషెద్జీ మోదీ అనే వ్యక్తి బాకాలోని జ్వాలాముఖిని దర్శించి అది జోరాస్ట్రియన్ ఆరాధన స్థలం కాదని హిందూ దేవాలయం అని చెప్పడంతో పెద్ద సంఖ్యలో భారత్ నుంచి ఇతర దేశాల నుంచి హిందువులు ఆలయాన్ని సందర్శిస్తున్నారు. హిందూ మతంలో అగ్నికి అత్యంత పవిత్రత ఉందని, అగ్నితోనే సంస్కారాలు మొదలవుతాయని, అదే అగ్నితో సంస్కారాలు కూడా పూర్తవుతాయని పండితులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ముందు వరకు నిరంతరాయంగా ఈ ఆలయంలో అగ్ని సహజ సిద్ధంగా వెలుగుతూనే ఉండేది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న సహజ వాయువులపై రష్యన్లు దృష్టి సారించడంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జ్వాలాముఖి వెలగడం ఆగిపోయింది. అయితే సంప్రదాయాలు ఆచారాలకు నెలవుగా ఉన్న ఈ బాకులోని అగ్ని దేవాలయానికి ప్రస్తుతం పైప్ లైన్ ద్వారా సహజ వాయువును పంపుతున్నారు. అగ్నితత్వానికి ప్రతీకగా నిలిచిన ఈ ఆలయాన్ని ప్రతి హిందువు సందర్శించాలని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.